ఒక స్త్రీ లేదా ఒక అమ్మాయి తన అలంకరణకు సంబంధించింది లేదా తన ఆహార్యం అనేది తాను ఎదుగుతున్నటువంటి క్రమంలో తనకి ఇంట్రడ్యూస్ చేసేది ఎవరు మొట్టమొదట అంటే తన యొక్క తల్లి, అమ్మ. అమ్మ ఏంటంటే తన కూతురికి ఏమి కావాలి, ఏ వయసులో ఏమి వేయాలి, తనకి ఏం అలంకరించాలి అని చెప్పేసి మొట్టమొదటగా ఇంట్రడ్యూస్ చేస్తుంది తన తల్లే అనమాట. అయితే తను అమ్మాయి పెరిగి పెద్దయ్యే క్రమంలో కొన్ని కొన్ని తన ఆహార్యంలో కొంత కొంత మార్పులు వస్తాయి. తను ధరించేటటువంటి విషయంలో కూడా, అంటే ఏవైనా వస్త్రం కావచ్చు, లేదంటే అలంకరణకు సంబంధించినటువంటి నగలు, ఇంకా ఏదైనా కావచ్చు, పువ్వులు, గాజులు ఇలాంటివి. సో అవి కూడా మదరే ఫస్ట్ చెప్తుందనమాట, ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇవి వేసుకోవాలి, అవి వేసుకోవాలి అని చెప్పేసి. అయితే ఇలా ఎదిగాక ఒక వయసుకు వచ్చాక తనకు వివాహం జరుగుతుంది. ఈ వివాహంలో ఆ స్త్రీకి కొన్ని అదనంగా అడిషనల్గా యాడ్ అవుతాయి. అవి ఏంటి అంటే భర్తతో పాటు పెళ్ళైన స్త్రీకి రెండు అడిషనల్గా ఒక అలంకరణగా మనకు కనబడతాయి. అవి ఏంటంటే తన భర్త కట్టే మంగళసూత్రం, తర్వాత మెట్టెలు. ఈ రెండు పెళ్ళైన స్త్రీకి గుర్తు అనమాట, తాను పెళ్ళైన స్త్రీ అని చెప్పేసి. తర్వాత నుదుటిన తిలకం ధరించటం, అంటే సింధూరం ధరించటం కూడా ఒక విషయం. అయితే ఇది ఇలా ఉంటే ఈ మధ్య కాలంలో కొంతమంది ఏంటంటే ఆఫ్టర్ హస్బెండ్ కూడా కొంతమంది ఈ పువ్వులు, గాజులు పెట్టుకోవడం ఇట్లాంటివి జరుగుతున్నాయి. అయితే ఎవరైతే పెట్టుకుంటున్నారో ఆ స్త్రీలను రకరకాలుగా మిగతా స్త్రీలు విమర్శ చేస్తూ ఉన్నారనమాట. ఎందుకంటే ఆఫ్టర్ హస్బెండు ఆ స్త్రీ ఎందుకు అట్లాంటివి పెట్టుకుంటుంది, ఆమె ఎందుకు అలాంటి పెట్టుకొని ఇది చేస్తుంది అని చెప్పేసి. అయితే మన హిందూ సాంప్రదాయంలో కొన్ని కొన్ని మంచి సాంప్రదాయాలు ఉండొచ్చు, కానీ కొన్ని దురాచారాలు, కొన్ని సాంఘిక దురాచారాలు కావచ్చు, లేకపోతే మూఢనమ్మకాలు కావచ్చు. ఏంటంటే ఎవరైతే ఆ స్త్రీ భర్త లేకుండా ఉన్నాడో అప్పుడు చేసేటటువంటి ఒక కార్యక్రమం, అంటే తనను వితంతువు చేసేటటువంటి కార్యక్రమం ఎంత బాధాకరంగా ఉంటుందనంటే, తనని అందరి ముత్తైదువుల ముందు ఒక కుర్చీ వేసి కూర్చోబెట్టి తనకి సూర్యుడికి నమస్కారం చేపించి, తనకు పసుపు కుంకుమలు, తర్వాత గాజులు, పువ్వులు అన్నీ అలంకరించి, ఇక ఈ రోజుతో నీ అలంకరణకు స్వస్తి పలకాలి, ఇక ఈ రోజుతో నీ పసుపు కుంకుమలు నీకు దూరం అవుతున్నాయి, ఎట్టి పరిస్థితులలో మళ్ళీ నీవు వీటిని ముట్టుకోరాదు, వీటిని నువ్వు ఇంకా ఇప్పటి నుంచి త్యజించాలి, ఖచ్చితంగా వీటిని నువ్వు ఎప్పటికీ కూడా పట్టుకోకూడదు, పెట్టుకోకూడదు అని చెప్పేసి ఒక సంకేతాన్ని ఆమెకి తెలియజేసి అందరిలో ఆమెని ఎంత బాధకి, అంటే ఎంత శోకంగా ఉంటుంది, ఎంత బాధగా ఉంటుంది, ఎంత ఆవేదనగా ఉంటుంది. ఆ అందరి స్త్రీలో తాను చుట్టూ తిరుగుతూ సూర్యుడికి నమస్కారం పెడుతూ తన ముత్తైదుతనాన్ని కోల్పోతుందని ఏడుస్తూ తన యొక్క ముత్తైదుతనాన్ని ఆ రోజుతో కోల్పోతుంది. కానీ ఆ సంఘటన ఎంత బాధను కలిగిస్తుందో ఆ స్త్రీకి ఎవరు ఆలోచించరు. ఒకవేళ ఆలోచించిన ఇది అనాది కాలం నుంచి వస్తుంది కదా అని చెప్పేసి అదే ఫాలో అవుతున్నారు తప్ప, ఇది నిజంగా ఎందుకు పెట్టారు అంటే మన నిజంగా మన పురాణాలలో ఇది ఇలా ఉందా అంటే భర్త లేకపోతే ఆఫ్టర్ భర్త ఒకవేళ చనిపోతే ఇవన్నీ తీసివేయాలా అనేది నిజంగా ఉందో లేదో నాకైతే తెలియదు. ఖచ్చితంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. కానీ ఇది